నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
నగర్ పార్లమెంటు శాసనసభ్యులందరూ కూడా మొన్న వెళ్ళి సందర్శించడం జరిగింది. దాంట్లో ప్రయోజనం ఏముంటుందంటే, ఏమైనా పనిలా జరగలేదేమో దాన్ని జరగడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. అక్కడ ఏం జరిగింది, ఇంతవరకు ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేసింది, ఏమైనా లోపాలు ఉంటే చెప్పాలి. అది కాకుండా అక్కడ పోయిన ఎమ్మెల్యేలందరూ కూడా పూర్తిగా అంటే ఏం జరిగిందో అక్కడ అభివృద్ధి అంటే జరిగిన పనిని పూర్తిగా చూడలే వాళ్ళు, ఎన్నెలు చూడలే. కట్ట అంటే ఎవరైనా కానీ విమర్శించేటప్పుడు ఏం చేశారంటే జరిగిన పనిని కాదు, జరగని పని దగ్గర పోయింది వాళ్ళు. అక్కడ ఒక 80% పని అయింది, ఒక 20% కాలేదు. ఖాళీ ఎక్కడైతే కాలేదో ఆడ పోయి నిలబడి అది చూపించారు. జరిగింది కూడా ఉంది అక్కడ. సరే, ఆ జరిగిన దానికి కూడా కాంట్రాక్టర్లు ఎవరంటే రాఘవ కన్స్ట్రక్షన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇక్కడ కర్యాణ కాడికి వస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు కాంట్రాక్టర్ల ఆధ్వర్యంలోనే ఈ కట్టలు నిర్మాణం జరుగుతుంది. మరి ఆ డబ్బులు దాంట్లో ఎంత పెంచిండ్రు, ఎంత వచ్చింది అనేది వాళ్ళకు ఇక ఎమ్మెల్యే కన్నా వాళ్ళకు బాగా తెలుసు. ఎస్టిమేట్ కానీ వర్క్ తీసుకున్నారు కనుక ఎంత డబ్బులు పెరిగినవి, ఆ డబ్బులలోకి వెళ్ళి వీళ్ళకి ఎంత వాటిచ్చిండ్రు, ఇవ్వాల్సింది ఎవరు? డబ్బులు ఒకవేళ ఇస్తే కాంట్రాక్టరే కదా, అంటే గవర్నమెంట్కి డైరెక్ట్ తీసుకోవడానికి లేదు. ఇస్తే ఎవరు ఇవ్వాలి? పెంచిన కాంట్రాక్టర్ నీకు సగం నాకు సగం తీసుకోవాలి. అట్లేమన్నా ఇస్తే మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది, తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇక్కడ జడ్చర్ల గారు ఏమంటున్నారంటే పెంచుకున్నారు, దంచుకున్నారు, ఏదో బుక్కిండ్రు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది మీకు బాగా తెలుసు. పోయి వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. మీ అధికారంలో ఉన్న ఇప్పుడు ఇద్దరు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు, వాళ్ళతో సమాచారం తెలుసుకొని చెప్తే బాగుంటుంది. సరే, ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టుగా మనము ఎవరు కూడా ఒక పదవిలో శాశ్వతం కాదు. లక్ష్మారెడ్డి కొన్ని రోజులు ఉండొచ్చు, మల్లు రవి గారు ఉన్నారు, ఎర్రశేఖర్ ఉన్నారు, తర్వాత ఇప్పుడు అనిరుద్ రెడ్డి గారు వచ్చింది. కాన్స్టిట్యున్సీకి మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద దృష్టి పెట్టి కాన్స్టిట్యున్సీకి టైం ఇచ్చి కాన్స్టిట్యున్సీలో ఏమి జరిగినవి, ఆగిపోయినవి ఏంటివి, వీటన్నిటిని సమగ్రంగా తెలుసుకొని ఆ పనులు చేస్తే బాగుంటుంది. సరే, నువ్వు చేసినావు, ఆయన చేయని నువ్వు చేసినావు అంటే ప్రజలే చెప్పుకుంటారు దాన్ని. ఎమ్మెల్యే గారు చేయకపోయినా ఎమ్మెల్యే చేయలేదు, మంత్రి చేయలేదు, ఈయన చేసిండు అని. కొన్ని దానికి నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా విమర్శిస్తే అదేదో పెద్దగా ఒరిగేది లేదు. మంది చూడడానికి తిట్టుకుంటే ఏమవుతుందంటే పంచాయతీ 10 మంది వింటారు, చెప్తారు దాని మీద అటు ఇటు ఏంది.
ఎవరేం చేస్తున్నారు అనేది. ఈ తిట్ల పురాణాలు బంద్ చేసుకొని శాసనసభ్యులు నిజంగానే అభివృద్ధి చేస్తానంటే మేము కూడా పూర్తి సహకారం చేయడానికి రెడీ ఉన్నాం. ఎందుకు అంటే అందరికి కావాల్సింది ప్రజలకు చేయాల్సిందే. మమ్మల్ని ఎన్నుకున్నది కూడా ప్రజలే, నిన్ను ఎన్నుకున్నది కూడా ప్రజలే. నిన్ను కాదంటలేము, 5 ఏళ్ళు ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉండాలి, ఇంకా నేను 30 ఏళ్ళు ఉంటా అంటున్నావు. 30 ఏళ్ళు ఉండేట అయినా ప్రజలకు ఏం చేయాలనుకున్నావో చేయాలి. అది ఇంకా ఏం నీ ప్రణాళిక ఏంది, ఏం చేయదలుచుకున్నావు, నీ యాక్షన్ ప్లాన్ ఏంది, ఈ 30 ఏళ్ళకి ఏం చేసుకున్నావు, అవన్నీ చెప్పు గౌరవంగా. చెప్తే ఏమవుతుందంటే ఈ ప్రజలు కూడా అరే ఈ ఎమ్మెల్యే చేస్తుండ్రు, చెప్పిన దాంట్లో ఎన్ని చేసినావు, ఈ 5 సంవత్సరాలు ఎన్ని చేస్తావు, ఇంకెప్పుడు ఎప్పుడు ఏం చేస్తావు, అవి చెప్పకుండా ఒక వ్యక్తిని విమర్శించాలనేది తోలుకొచ్చుకొని ఎమ్మెల్యేలంతా తోలుకొచ్చుకొని నేను మీటింగ్ పెట్టుకొని నేను తిడుతున్నా అంటే అది తిట్టడానికి ఆ మీటింగ్ పెట్టేది.
2016లో పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఇది కృష్ణానదికి వెళ్ళి కాలువలతో పాటు సొరంగాల మార్గాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఉదండపూర్ కాడికి వచ్చే 16 టీఎంసీలు ఏదైతుందో దాదాపు 16 కిలోమీటర్లు సొరంగమే ఉంది. అది 8% పూర్తి కావడానికి కోసానికి ఒకవేళ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొట్టమొదటినే అది పూర్తి చేయడానికి కోసం ప్రయత్నం చేస్తాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి జరిగిందని చెప్పి మొన్న ఎమ్మెల్యేలు ఏదైతే ఉందో ఉదండపూర్ రిజర్వ్కి రావడం జరిగింది. మా ప్రజలందరూ కూడా రైతులందరూ సంతోషపడ్డాం. కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఈ ఆనకట్టను పూర్తి చేస్తారా, ప్యాకేజీ పెంచుతారా, ఏం సహాయం చేసిపోతారటని చెప్పి రైతులందరూ కలగంటే ఆ ఎమ్మెల్యేలు విహారయాత్రలకు వచ్చి టన్నలు చూడకుండానే కట్ట మీద నిలబడి ఫోటోలు దిగి పోజులు ఇచ్చి ఏదో మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఏదైతే ప్రభుత్వ పరంగా నిర్మాణం జరిగేటప్పుడు గృహాలే కానీ ఆనకట్టలే కానీ దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీ ఉంటుంది, టెక్నికల్ కమిటీ ఉంటుంది. టెక్నికల్ కమిటీ దానికి టెండర్కి ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఒక నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే చెప్పి ఆ నిర్మాణం ఖర్చే టెండర్ రూపకంగా ప్రకటిస్తారు. ఆ టెండర్లు ఎవరైనా పాల్గొనవచ్చు. టెండర్లో పాల్గొన్న తర్వాత వర్క్ స్టార్ట్ అవుతుంది. మరి మొన్న ఉద్దండపూర్ కాడికి వల్లూరు కాడికి వచ్చిన అందరు ఎమ్మెల్యేలు వచ్చారు. మన గౌరవ జడ్చర్ల ఎమ్మెల్యే గారు కూడా అనిరుద్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఆ ప్రజల కోరిక ఏది ఉందో అది మాట్లాడకుండా ఇక్కడ జరిగిన నిర్మాణ పనులు ఏవైతున్నాయో అవినీతికి కేరాపు లక్ష్మారెడ్డి అంటే చెప్పడం సిగ్గుచేటైన విషయం. రాష్ట్ర వ్యాప్తంగా టెండర్ అయింది, టెండరు తీసుకున్న వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. మరి వందల కోట్లు లక్ష్మారెడ్డి టెండర్ పెంచి ఆయన లబ్ధి పొందడానికి అని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. టెండర్ జరిగిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మళ్ళీ టెండర్ పెరిగేది లేకుంటుంది. ఒకవేళ పెరిగినా సరే కాంట్రాక్టర్ ఉంటారు, కాంట్రాక్టర్కే లబ్ధి చెందుతుంది కానీ ఎమ్మెల్యేకే కానీ ఎవరు కూడా దాంట్లో వాట అనేది రాదు. మరి ఏ ఉద్దేశంతోనే వారు మాట్లాడినరో ఆ మాటను వెనక్కి తీసుకుంటేనే బాగుంటుందంటని చెప్పి మనం చేస్తాం. వాస్తవంగా మరి ఆ కాంట్రాక్ట్ ఏదైతుందో రాఘవ కన్స్ట్రక్షన్ అంటని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు వారు సమాచార శాఖ మంత్రిగా ఉన్నాడు. నిజంగా వాస్తవాలు ఉంటే నిజంగా టెండర్స్ పెంచి లక్ష్మారెడ్డి సార్గిన మరి లక్షల రూపాయలు తిన్నట్లుంటే వారే ప్రభుత్వం అధికారంలో ఉన్నారు. మరి ఎంత టెండర్ ఫస్ట్ ఎంత అయింది, ఎక్కువ పెంచింది ఎక్కడ, ఆ పెంచింది ఎవరి దానికి పోయిందంటని చెప్పి ఆ సమాచారం తీసుకొచ్చి మీడియా ముందే కానీ ప్రజల ముందు ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అది మర్చిపోయి లక్ష్మీరెడ్డి తిన్నాడు, మధ్యవర్తులు వీళ్ళు తిన్నారు వాళ్ళు తిన్నారు అంటని మాట్లాడడము సిగ్గుచేటైన విషయం. ఒక బాధ్యతగా ఎమ్మెల్యే నిన్ను ప్రజలు మాకు అభివృద్ధి కోసం పాటుపడతాడని చెప్పి నేను ఎన్నికలు గెలిపించింది కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి మనం చేస్తున్నాం. ఇంకొక మాట కూడా మరి వారు ఎన్నికలలో ప్రచారం చేసేటప్పుడు అదే ఉద్దండపూర్ హనుమాన్ దేవాలయం దగ్గర ప్రజల ముందల ఓటర్ల ముందర ప్రమాణం చేయడం జరిగింది. వాస్తవంగా ఎకరా కాడ పోలేపల్లి దగ్గర 15 లక్షలు ఎకరాకి ఇచ్చిండ్రు. ఒల్లూరు ఉద్దండపూర్ ఖానాపూర్కు 6-7 లక్షలు ఇచ్చిండ్రు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎకరాకు 15 లక్షలు ఇస్తానని చెప్పి వారు వాగ్దానం చేయడం జరిగింది, ప్రమాణం చేయడం జరిగింది. అదేవిధంగా R&R package అవుతుందో దాన్ని కూడా 30 లక్షలు చేస్తాంటని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది.
మొన్న అసెంబ్లీలో కూడా నోరెత్తి మాట్లాడడం జరిగింది. ఏదైతే మీరు ప్రకటించిందో, గుడి దగ్గర ప్రకటించిందో, ఆ ప్రకటించిన ప్రకటనకు మరి నిజంగా ఒక దేవుని మీద ప్రమాణం చేసినాం కాబట్టి అదేదైతే ప్యాకేజీ వల్లూరు ఉదండపూరు ఖానాపూర్లోకి ఇస్తే ప్రజలుగా మేమందరం కూడా ఆనందపడతాం. అది మర్చిపోయి మరి పిచ్చ పురాణం పెడుతున్నాడు. అది పద్ధతి కాదు. ఇంకొక మాట ఏమంటున్నాడంటే, మొన్న ఏదైతే ఉందో మా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పెద్దలందరూ కలిసి కాళేశ్వరం ఏదైతే ఉందో ప్రాజెక్టును సందర్శించుకుని దాన్ని మీడియానంతా వేరే రకంగా మార్చాలని చెప్పి పాలమూరు యాత్ర పెట్టుకోవడం జరిగింది. మరి ఆ యాత్రల వాస్తవంగా ఇక్కడ సమస్యలు మాట్లాడి విడిచిపెట్టి లక్ష్మారెడ్డి గారు కాళేశ్వరం పోయిండు, మొగోడు అయితే 100 మందిని ఉదండపూర్కి తీసుకురావడం అని చెప్పి ఒక నీచమైన మాట మాట్లాడు. అభివృద్ధికి ఆనకట్టకు సంబంధం లేకుండా ఒక ఎమ్మెల్యేను మొగోడుగా అనే పదాన్ని అనడము ఆయన బాధ్యతారహితమైన మాటలు. వాస్తవంగా మేము మీడియా ముందు ఏం తెలియజేస్తున్నంటే, నీవేదైతే ఉదండపూర్, వల్లూరు, ఖానాపూర్ ప్రజలకు ఇచ్చిన, రైతులకు ఇచ్చిన మాట ఏదైతే ఉందో 15 లక్షలు అనేది, 30 లక్షలు అనేది ఏదైతే ఉందో దాంతోపాటు రిజర్వాయర్ను త్వరలో నిధులు కేటాయించి మరి ప్రభుత్వం తీసుకొస్తే స్వాగతిస్తాం. ఒకవేళ నీవు గిన రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చకుంటే మరి లక్ష్మీరెడ్డి సార్ మొగోడు అన్నావు, నీవు కూడా మొగోడు అయితే అది నిరూపించాలంటని చెప్పి పత్రిక ముఖంగా మనం తెలియజేస్తున్నాం. ఒక జడ్చర్లకు ఇంతకుముందు ఎమ్మెల్యే కొనసాగిన ఎమ్మెల్యే అందరూ కూడా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో 2008లో ఉన్నప్పుడు మరి లక్ష్మణ్ సార్ ఎమ్మెల్యేగా రాష్ట్రం కోసానికి ఇదే రోజు మరి మార్చి 3 నాడు వారు రాజీనామా చేయడం జరిగింది.
మళ్ళీ ఎన్నికలలో మల్లురావు గారు ఎమ్మెల్యేగా నిలబడ్డారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రులు. అప్పుడు కూడా ఎమ్మెల్యేగా అనతి కాలంలో ఉన్న మల్లురావు గారు కూడా ఎక్కడ కూడా అభివృద్ధి కోసం పనిచేయడం జరిగింది. కానీ మేము అప్పుడు లక్ష్మీ టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఓడిపోయింది. కానీ ఒక్క మాట 12 మాత్రం కూడా మల్లురావు గారు ఎక్కడ కూడా మాట్లాడలేదు. గౌరవం కోసం పనిచేసిండ్రు, అభివృద్ధి కోసం పనిచేసిండ్రు, విమర్శల కోసం పనిచేయలేదు. మన ఎమ్మెల్యే గారు ఏమో విమర్శల కోసం పనిచేస్తున్నారు. మొన్ననే పత్రికా ముఖంగా ఒక సమావేశం పెట్టడం జరిగింది. వాస్తవంగా బాలనగర్ నుంచి జడ్చర్ల గంగాపూర్ ఏదైతుందో రోడ్ అవుతుందో మేము తీసుకొచ్చిన ప్రొజెక్టింగ్ చూపించినాం. ఈరోజు సవాల్ ఇచ్చిన అంబేద్కర్ విగ్రహం ముందల నీవు గిన ప్రొజెక్టింగ్ కొత్త తీసుకొస్తే అంబేద్కర్ విగ్రహం ముందల ముక్కు భూమికి రాపిస్తా అంటే మరి పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. మరి మా యొక్క ఆ యొక్క సమావేశం చెప్పిన దానికి ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎవరే కానీ ఇంకా ఎవరైనా దానికే ఎవరైనా లేనిపోని మాటలు మాట్లాడతాం. ప్రజలను తప్పుదోవ పట్టియొద్దు, డెవలప్మెంట్ కోసం పనిచేయండి, నిధులు తీసుకురండి. ఇంకా లక్ష్మీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదో అది చేసి చూపించడానికి ప్రయత్నం చేయాలంటే చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి మరొక్కసారి మనం చేస్తున్నాం. మరి మీరు ఇప్పటికైనా సరే మన జడ్చర్ల యొక్క అసెంబ్లీ యొక్క నియోజకవర్గం యొక్క ఔన్నత్యాన్ని ఇంతకుముందు ఏదైతే పెద్దలు నిర్మించారో దాన్ని ఇదే విధంగా కొనసాగడానికి ప్రయత్నం చేయండి. కానీ ఎక్కడో రాయలసీమ సంస్కృతి ఇంకెక్కడ సంస్కృతి తీసుకొచ్చి మన జడ్చర్లను ఒక వ్యక్తిగత దూషణలు పోకుండా, వ్యక్తిగత విమర్శలు పోకుండా డెవలప్మెంట్ కోసానికి, అభివృద్ధి కోసానికి పాటుపడాలంటని చెప్పి పత్రిక ముఖంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.